నమస్కారం అండి, నా పేరు గణేష్ బాబు. నేను మహికో నుంచి వచ్చాను, సేల్స్ అండ్ మార్కెటింగ్ టీమ్. ఈరోజు మనం Kammam జిల్లా రఘునాథపాలెం మండలం చిమ్మపూడి గ్రామంలో నాగేశ్వరరావు గారి తోటలో ఉన్నామండి. ఈయన గత 4 సంవత్సరాల నుంచి Yashaswini సాగు చేస్తున్నారు. నమస్కారం నాగేశ్వరరావు గారు అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. మీరు గత 4 సంవత్సరాల నుంచి Yashaswini సాగు చేస్తున్నారు. మీ మాటల్లో Yashaswini ఎలా ఉంది? మీ మాటలు మేము వినాలనుకుంటున్నాము. మీరు మాటల్లో ఒకసారి చెప్పండి. మీరు
నా పేరు నాగేశ్వరరావు అండి. నేను 100 సంవత్సరాలు ఈ Yashaswini రాకముందు మైకో కంపెనీ వాళ్ళ తేజ సాగు చేసేవాడిని. అదే కంపెనీలో Yashaswini అని కొత్త రకం వచ్చినాక దాన్ని మైకో కంపెనీ మీద నమ్మకంతో దాన్ని గత 4-5 సంవత్సరాల నుంచి నేను సాగు చేస్తున్నాను. నేను ఒక సమాజంలో ఒక స్థాయిలో ఉన్నంటే ఈ విత్తనం నాకు చాలా వరకు సహకరించింది. ఇప్పటికి కూడా నేను మరిపోకుండా నేను చేసే వ్యవసాయంలో సగం యశస్వినికే ప్రాధాన్యత ఇచ్చి చేసుకుంటున్నాను. ఇది మార్కెట్లో మంచి రేటు ఉంటుంది, ఎక్కడున్నా కూడా రారాజులాగా అమ్ముకోవచ్చు. ఆ నమ్మకంతో నేను దీన్ని సాగు చేసుకుంటున్నాను.
మార్కెట్లో చాలా విత్తనాలు రకాలు ఉన్నాయి కదండి, మీరు ఎందుకే మహికో యశస్విని చూస్ చేసుకున్నారండి?
అంటే కంపెనీ మీద ఉన్న నమ్మకంతో నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను అండి.
ఓకే అండి, ధన్యవాదాలు. చూశారు కదండి, ఇది నాగేశ్వరరావు గారి తోటలో ఉన్న Yashaswini విశేషాలు. మరిన్ని వీడియోలతో, మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాము. మహికో Yashaswini.